Hi, welcome back to my channel. ఈరోజు నేను మీకు 2 మినిట్స్లో పఫ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకోండి. 1 or 2 onions తీసుకొని చాప్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఆ ఆనియన్స్ని దాంట్లో వేసుకొని సాటే చేసుకోండి. లైట్గా సాల్ట్ వేసుకోండి, మీకు త్వరగా ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తాయి. అలాగే ఫ్రై చేసుకొని ఒక 2 to 3 minutes దాన్ని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ని మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. అలాగే మనము ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాం కదా, దాన్ని అలా సీల్స్ ఓపెన్ చేసుకుందాము. ఈలోపు దాంట్లో ఆనియన్స్లో chilli powder, coriander powder, garam masala అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ పచ్చి స్మెల్ పోయేదాకా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే సూపర్ మార్కెట్ నుంచి బేస్ తీసుకొచ్చుకున్నాను. పఫ్ బేస్ అండి, చూపిస్తాను. ఇదేనండి ఆ బేస్. సో దీన్ని ఓపెన్ చేసుకొని ఆ షీట్ని మీకు ఎంత కావాలో అంత, ఏ సైజులో కావాలి ఆ సైజులో కట్ చేసుకోండి. నేను యాక్చువల్లీ 4 పఫ్స్ చేస్తున్నాను, అందుకే 2 ఎగ్స్ బాయిల్ చేశాను. మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. అండ్ వెనకాల బటర్ షీట్ ఉంటుంది, దాన్ని మీరు రిమూవ్ చేయకండి ఇప్పుడే. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నాను, మీకు ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకోండి. అలా 4 కట్ చేసుకున్నాక మనము ఆల్రెడీ ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ని దీనిపైన ఈక్వల్ పార్ట్లో మనం వేసేసుకోండి. బాయిల్ చేసిన ఎగ్ని 2 పార్ట్స్గా కట్ చేసి ఈ ఆనియన్ స్టఫ్ పెట్టారు కదా, దానిపైన పెట్టేసుకోండి. ఇలా నేను 2 ఎగ్స్ని 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. సో దానిపైన అలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఆ కట్ చేసిన సీల్ని ఒక పార్ట్లో మీరు స్టఫ్ పెట్టారు, మిగతా పార్ట్ ఖాళీగా ఉంది కదా, దాన్ని జస్ట్ ఫోల్డ్ చేసుకోండి, ప్రెస్ చేయొద్దు, జస్ట్ అలా ఫోల్డ్ చేసి వదిలేయండి.
అలాగే ఈ 4ని నేను అలాగే జస్ట్ కవర్ చేసుకున్నాను, ప్రెస్ చేయకుండా. తర్వాత ఈలోపు నేను ఓవెన్ని జస్ట్ 2 మినిట్స్కి ప్రీ హీట్ చేసుకున్నానండి. అలాగే ట్రేలో సిల్వర్ ఫాయిల్ కవర్ ఒకటి వేసుకున్నాను. దానిపైన ఈ పఫ్ మనం రెడీ చేసి స్టఫ్తో పెట్టుకున్నాం కదా, ఆ నాలుగిటిని తీసుకొచ్చి దీని మీద పెట్టేసేయండి. దానిపైన లైట్గా బటర్ అప్లై చేయండి. నా దగ్గర మల్టెడ్ బటర్ లేదు, అందుకని నేను ఆ బటర్ లైట్గా అప్లై చేశాను. సో ఆ ట్రేని అలాగే మీరు ఓవెన్లో పెట్టేసుకోండి. 180 డిగ్రీ హీట్ పైన 10 మినిట్స్ బేక్ చేయండి. మీ పఫ్స్ రెడీ. చూడండి టెక్స్చర్ ఎంత మంచిగా వచ్చిందో.
ఇది పైకి పెట్టాలి అది.
లేయర్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఒక ప్లేట్లోకి అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, వేడివేడిగా ఎగ్ పఫ్ రెడీ. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి.